నమస్తే అండి. ఈరోజైతే మా ఇంట్లో కాకర చెట్టుకి కాకరకాయలు చూపిస్తానండి. చెట్టు మాత్రము సూపర్గా కాస్తుంది. చెట్టు నిండా కాకరకాయలు పిందెలేనండి. చూడండి, ఇంత ఇంత పిందెలు అనమాట. ఇంకా దీనికి ఏది ప్లేస్ లేదు అన్నట్లు చూడండి ఇది ఎలా బాగుతుందో. ఇది మా బట్టలు ఆరేసుకునే దండం అండి. ఇది గుడ్డలు ఆరేసుకునే దండం అనమాట. అయితే అండి కాకరకాయ చెట్టు అండి. కాకరకాయలు అయితే ఫుల్గా వస్తున్నాయి అన్నమాట. అసలు ఇది చూడండి, ఎక్కడ దీనికి ప్లేస్ లేదన్నట్లు. దీనికి తాడు కట్టాము, పైకి పోవచ్చుగా. అసలు బాగా సతాయిస్తుంది చెట్టు అయితే. చూడండి, ఇవి గ్రీన్ కాకరకాయ ఉంటుందిగా, పచ్చ కాకరకాయ అంటారు కదా, అదనమాట. ఇది కొంచెం పెద్దగా అయిందండి. ఇది ఇప్పుడు తెంపొచ్చు అనమాట. ఇంకా పెద్దగా అవుతుంది. మరి ఎండలకో ఏమో తెలియట్లేదు కానీ ఎక్కువగా అయితే పెరగట్లేదు. ఇంకా ఇదే మాదిరిగా వస్తున్నాయి. ఈ బట్టలు ఆరేసుకునే దండం అనమాట. చూడండి ఎలా పాకి ఇక్కడ దాకా వచ్చింది. దీనికి నేను ఆల్రెడీ తాడు కట్టాను పైకి, ఇట్లా పైకి పెంకుల పై నుంచి అట్లా పైకి వెళ్తుందని దానికి తాడు కట్టాను. ఇక్కడ దాకా నేను అల్లాను. ఇంక ఇక్కడ నుంచి అదే అల్లుకుపోయింది. ఇంకా దీన్ని ఇప్పుడు తీసి దాన్ని అటు మెల్ దాన్ని చుట్టాలి. కాయలు మాత్రం ఫుల్గా వస్తున్నాయి చూడండి. ఇవన్నీ పిందెలే మనకి, ఇవన్నీ పిందెలే అన్నమాట. కానీ ఇలా కొన్ని కాయలు ఇలా పండు లాగా పండి పడిపోతున్నవి, అవే రాలిపోతున్నాయి కాయలు. ఇంక ఇట్లాంటివి నేను చూసినప్పుడు తెంపేస్తున్నాను, ఎందుకు అనవసరంగా బలం వేస్ట్ అవుతుందని. ఇలా కొంచెం ఇంత కాగానే అవి పండి పడి ఇదైపోతున్నాయి, ఎందుకో అనేది తెలియట్లేదు. ఇప్పుడు ఈ కాయ అయితే కొంచెము పాకానికి వచ్చింది. ఇంకా ఇంతకంటే పెద్దగా అవుతుంది. ఇది పచ్చ కాకరకాయ అంటారు కదా, గ్రీన్ కాకరకాయ అన్నమాట. ఇదైతే తెంపుతున్నాను. నాకు ఒక పావు కేజీకి పైన వస్తాయండి, కింద కూడా ఉన్నాయి. ఇదైతే పైన చూపిస్తున్నాను నేను. చూడండి, ఇటు నుంచి పాకుతుంది తీగ, అటు నుంచి పాకుతుంది. చూడండి, ఇక్కడ కింద ఉందన్నమాట తీగ పాదు. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, రెండు పాదులు ఉన్నాయి. రెండు కూడా పచ్చ కాకరకాయ అన్నమాట. కింద కొన్ని ఉన్నాయి, అవి కూడా తెంపి చూపిస్తాను చూడండి. ఇది కూడా ఇటు వచ్చి ఇట్లా ఎట్లా పడితే అట్లా పాకుతుందని చెప్పేసి దీన్ని ఇలా కిందికైతే చుట్టానన్నమాట. ఇక్కడ కూడా ఒక కాకరకాయ ఉంది. ఈ కాకరకాయని కూడా తెంపేసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, రెండు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి. ఈ రెండు తెంపేస్తున్నా. ఇంకా కొన్ని రోజులు ఉంచొచ్చు ఈ కాయలు, పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. కాకపోతే ఇంకా నేను సరే ఇప్పుడు మనకి కూర కానీ లేకపోతే పులుసు కానీ వస్తాయి కదా అని చెప్పేసి ఇవైతే తెంపటం జరుగుతుంది. ఇంకా కింద ఒక నాలుగు కాయలు దాకా వస్తాయి. ఈ మూడు కాయలు ఆ నాలుగు కలిపి ఒక అర కేజీ అంత రావు, కానీ పావు కేజీ కంటే ఎక్కువ వస్తాయి అన్నమాట. చూడండి, దీన్ని కొంచెము దాన్ని తీగకి పాకించాలి. చిక్కుడు చెట్టు నేను ఆల్రెడీ ఇవి అమ్మ చిక్కుడుకాయలు పంపించింది ఇంటి దగ్గర నుంచి.
కరెక్ట్గా నెల క్రితం అండి, మే నెల స్టార్టింగ్లో పంపించిందనమాట చిక్కుడుకాయలు. అందులో కాయలకే మొలకలు వచ్చాయన్నమాట. కాయ మనం ఓపెన్ చేయగానే మొలకలు వచ్చాయి. సరేలే ఎందుకు మనము దాన్ని పడేయటం అని చెప్పేసి ఉట్టిగా అలా మట్టిలో అక్కడ పెట్టానండి. చూడండి అక్కడ పెట్టాను, కింద చూపిస్తా, కింద నుంచి పైనుంచి ఇలా తీగ వచ్చేసింది. అప్పుడే ఇది ఇంకా చూడండి ఈ పెంకులు పైకి వెళ్ళిపోతుంది. అంతకుముందు ఇక్కడ మనకి నేతి బీర పాదు ఉందన్నమాట. ఇప్పుడు నేను అందరికి కూడా నేతి బీరకాయలు పం సీడ్స్ పంపిస్తున్నాను కదా, ఆ పాదు అప్పుడు ఇక్కడ ఉండేదన్నమాట. అందుకే ఇప్పుడు ప్లేస్ అయితే చేంజ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు వచ్చేసి నేతి బీరకాయలు ఇటు సైడ్ పెడదాం అనుకుంటున్నా. తులసికోట దగ్గర కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడు రాధమ్మ, రాధమ్మ పక్కన మనకి వచ్చేసి నేతి బీరకాయ అండ్ సొర అయితే అటు పెడదాం అనేసి అనుకుంటున్నాను. బీరపాదు కూడా పెడతానండి ఈసారి. పోయినసారి సీడ్స్ లేక పెట్టలేదు. ఈసారి అయితే మా వారు రాజమండ్రి నుంచి తెచ్చిన కొన్ని ఆర్గానిక్ సీడ్స్ ఉన్నాయి, అవి పెట్టేస్తాను. అంతే మన దగ్గర ఉన్న నేతి బీర అండ్ సొర అయితే పెట్టేస్తాను. ఈసారి గుండ్రగా ఉండే సొరకాయ కూడా తెచ్చారనమాట, అవి కూడా పెడతాను చూడండి. ఇదైతే చిక్కుడు చెట్టు అనమాట. మన గనుపు చిక్కుడు అంటారు కదా, ఇంతే ఉంటుంది. ఫైవ్ సీడ్స్ ఉంటాయి లోపల, బాగా స్ట్రాంగ్గా ఉంటాయి, గుండ్రగా గింజలు మన ఎలా ఉంటాయంటే బఠానీ గింజలు ఉన్నట్లు ఉంటాయి కదా, ఆ చిక్కుడు అనమాట. గనుపు చిక్కుడు అంటారంట, అది అమ్మ చెప్పింది నాకు, సరిగ్గా వేరియేషన్స్ అయితే తెలియదు. ఈ తీగ అయితే ఇలా పాకుతుంది చూడండి. అసలు చిక్కుడు చెట్టు పెడదామన్న ఆలోచన లేదండి. ఎందుకు అంటే నేను ఖమ్మంలో ఉన్నప్పుడు మా ఇంట్లో మిద్దె తోటలో పెట్టానండి, కింద పెట్టాను, పైకి వచ్చింది మిద్దె తోట పైకి. దానికి వచ్చిన ఒక బంక లాంటి పురుగు, చిన్న సన్న దోమ లాంటిది వచ్చింది. అది మొక్కలకి అన్నిటికీ వచ్చిందనమాట. నేను అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. నేను వీడియో నాది పాత వీడియోస్ చూస్తే <clears throat> one year back పాత వీడియోస్ చూస్తే మీకు అది అర్థమవుతుంది ఆ వీడియో. ఆ వీడియోలోనైతే అసలు నేను ఎంత నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను, బూడిద చల్లాను, ఏది చల్లినా కూడా ఏదో ఆ రెండు మూడు రోజులు తప్ప మళ్ళీ తర్వాత దోమ స్టార్ట్ అయ్యేది. సరే మేబీ ఈసారి అయితే చూద్దామని చెప్పేసి ఇక్కడైతే <laughs> ఇక్కడైతే పెట్టడం జరిగిందండి. అంటే నేను <clears throat> చెప్పాను కదా కావాలని పెట్టలేదు, అవి కాయలోనే మొక్క అది గింజ జర్మినేట్ అయిందనమాట. అందుకని సరేలే అని చెప్పేసి ఆ సీడ్ తీసి పెట్టానన్నమాట. ఆ మొక్కలాగున్న సీడ్ తీసి పెట్టాను. అది వీడియో చేద్దాం అనుకున్నాను, అది అప్పుడు నాకు కుదరలేదండి చెయ్యటము. ఏదో నేను అవి చూడంగానే వాటర్లో వేసాను, తీసుకొచ్చి పెట్టేశాను. కింద నుంచి కూడా చూపిస్తాను. ఇది ఆ తీగ అనమాట. మా ఫస్ట్ స్టేర్ మీదకి వచ్చింది. ఇప్పుడు సెకండ్ స్టేర్ అంటే ఈ పెంకుల పై నుంచి వెళ్ళిద్ది అనమాట. ఈ కాకరపాదు చూపించడం కోసము ఇప్పుడు ఈ వీడియో చేశాను. కింద నుంచి ఇంకా కొన్ని కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం పదండి. ఇవి మొన్న నాకు ఈ కాకర చెట్టు ఒక నాలుగైదు కాయలు అయితే పండాయండి. పండితే అవి కూడా నేను మా ఎవెన్యూలో ఉన్న ఫ్రెండ్స్కి అయితే ఇవ్వటం జరిగింది. ఇంకా ఈసారి కూడా మేబీ అలానే మనము నేతి బీరకాయలు లానే కాయలు కొన్ని పండితే అవి కూడా ఈసారి నేను సీడ్స్కి అయితే తయారు చేస్తాను తప్పకుండా. ఎందుకు అంటే ఈ కాకరకాయ అనేది కొంచెం చేదు తక్కువ ఉంటుందండి, తెల్ల కాకరకాయ అనేది చేదు ఎక్కువ ఉంటుంది. మేబీ అమ్మ వాళ్ళు అత్తయ్య గారు వాళ్ళు అనటం వల్ల నాకు తెలుసు, నిజానికైతే నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, తెల్ల కాకరకాయ చేదు ఉంటుందా గ్రీన్ కాకరకాయ చేదు ఉంటుందా అనేది మీరు నాకు మెసేజ్ చేయండి, నేను <clears throat> చూస్తాను. నాకు తెలియదు సరిగ్గా.
మనకి చూడండి, ఇది నేల మీద ఉందన్నమాట, కింద మట్టిలోనే ఉందండి. ఇక్కడ ఉందన్నమాట పాదు. ఇది చూడండి, ఇక్కడ ఒక పాదు ఉంది. ఇక్కడ మీకు తమలపాకుల చెట్టు ఇవన్నీ ఉండటం వల్ల మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో, ఇది ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇక్కడ మనకి మొదలుందన్నమాట. ఇక్కడ రెండు సీడ్స్ పెట్టాను, ఇవి రెండు చెట్లు అన్నమాట. చూడండి, రెండు చెట్లు, రెండు గింజలు పెట్టాను ఒకే దగ్గర, రెండు గింజలు పెట్టాను, రెండు చెట్లు వచ్చాయి. ఇది ఇటొక తీగ వచ్చిందండి, చూడండి ఇటొక తీగ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇటొక తీగ వచ్చింది అనమాట. రెండు నేను వేరు చేశాను, ఒకటే విత్తనం రెండు వేరు చేశాను. ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ ఉంది చూడండి, రెండు గింజలండి. ఇదేమో లావుగా ఉండేది, ఒకేలాంటి అనుకున్నాను, కాదు ఇది లావు విత్తనం. ఇదేమో సన్నగా పొడుగ్గా ఉండేది, మరీ సన్నమేం కాదండి, ఈ మాదిరిగా ఉంటుంది, ఇంకాస్త పెద్దగా అయితే అవుతుంది, ఒక ఇంత మన జానడంత అయితే అవుతుంది. కాకపోతే ఇది బలం సరిగ్గా లేక మరి అలా వస్తుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి. కాకపోతే చాలా టేస్ట్ అయితే ఉంటాయండి ఇవి. మనం ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాం కదా, బియ్యం కడిగిన నీళ్లు, నేను ఉల్లిపాయ పొట్టు ఇవన్నీ కూడా నేను బియ్యం నీళ్ళల్లో వేసేసి ఒక అలానే ఒక మూడు నాలుగు రోజులు వదిలేస్తానండి. చూడండి అవి కూడా ఒకసారి చూపిస్తాను, బియ్యం కడిగిన నీళ్ళు నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది. అవి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇదనమాట పెద్ద, అసలు ఇంత అవుతుంది అనమాట కాకరకాయ, మామూలుగా అయితే ఇంత అవుతుంది చూడండి, ఇంత అవుతుంది మనకి. ఇది జానడు ఉందండి, జానడు ఉందన్నమాట కాయ, ఇంత అవుతుంది మామూలుగా అయితే. నాకు తెలిసి ఒక అర కేజీ వచ్చి ఉంటాయా, అర కేజీ కంటే కొంచెం తక్కువ, పావు కేజీ కంటే ఎక్కువ అయితే వచ్చాయని అనుకుంటున్నా. చూడండి ఆ పైన కూడా ఇంకా అక్కడ అక్కడైతే ఒక రెండు కాయలు ఉన్నాయి కానీ అవి అందవు, అటు పైకి అందట్లేదు, ఇటు కిందికి అందట్లేదు. మేబీ నాకు అందవు ఇంకా అవి. అవి ఇంకా మనకు అందంది ఏదైనా సీడేనండి. కాకరకాయ అయితే అలా ఓపికగా భరిస్తూ అలాగే పండిపోయి మనం తెంపేదాకైతే ఉండదు. కాకరకాయకున్న లక్షణం ఏంటంటే, ఇప్పుడు ఈ కాయ ఉంది కదా, పండింది అనుకోండి, ఇది కరెక్ట్గా త్రీ డేస్లో ఈ పండులాగా అయిపోతుంది. పండుగ అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇలా ఈ కలర్లోకి వస్తుంది అనమాట కాయ మొత్తము వచ్చేసి ఒక ఫుల్గా నెక్స్ట్ డే వచ్చేసి మొత్తం కూడా ఆరెంజ్ కలర్లో, అంటే పండు మ్యాంగో ఆరెంజ్ కలర్లోకి వస్తుంది. వచ్చేసి పగిలిపోతుంది అనమాట. ఇలా పగిలిపోయి ఆ సీడ్స్ రాలి కింద పడిపోతాయి అన్నమాట. అప్పుడు తీసుకున్నా మీరు పెట్టిన వెంటనే అది మొలకొస్తుంది. ఇంకా అలా చెట్టు మీద పండిన కాయను తీసి మనం పెట్టామంటే త్వరగా వస్తుంది. ఎందుకంటే నేను అలాగే పెట్టాను కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. చూడండి ఈ కాయ కూడా తెంపొచ్చు, కాకపోతే ఇంకా ఒక నాలుగైదు రోజులు ఇలా ఇలాంటి సైజు ఇంకొక ఐదారు కాయలు ఉన్నాయి. మళ్ళీ అవన్నీ కలిపి ఒకసారి ఇదొకటి, ఇక్కడ ఒకటి ఉన్నది, ఇక్కడ ఇంకా పైన ఇక్కడ ఒకటి ఉందండి. ఇదైతే తెంపుతాను, ఇది ఇప్పుడు తెంపడానికి రెడీగా ఉంది. ఇంకా పైన కూడా ఉన్నాయి, మీరు చూసారు కదా, ఆ పైన ఇవి కలిపి ఒకసారి తెంపుతాను.
ఇంకా ఇక్కడ కూడా కొంచెం ఒక నాలుగైదు రోజుల తర్వాత తెంపే కాయలు ఇంకొక కొన్ని ఉన్నాయండి. పైన పైన ఎక్కువ ఉన్నాయి కింద కంటే. అవన్నీ కలిపి ఇంకొకసారికి అయితే తెంపుతాను. ఇప్పటికైతే అవి సరిపోతాయి మాకు. మాకు ఒక నాలుగు కాయలు వచ్చినా చాలండి. మా ఇంట్లో కాకరకాయలు అందరూ తింటారు, పిల్లలు, పెద్దవాళ్ళు, అత్తయ్య గారు, మామయ్య గారు, మా వారు, నేను అందరం తింటాం. ఇగో ఇదిగోండి కాకరకాయ చెట్టు చూడండి ఎలా పాకిందో. ఇదే పైకి అట్లా పోతుంటే దీన్ని ఇటే తిప్పి కిందికి పెట్టాను. ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, రెండు పిందెలు ఉన్నాయన్నమాట. చూడండి, ఇది మా కాకర చెట్టు అండి. రెండు రెండు విత్తనాలు పెట్టాను, రెండు రకాల కాయలు కాస్తున్నాయి. ఒకటి లా విత్తనం, ఇంకొకటి బారు విత్తనం అనమాట. ఇంకా నాకు తెలిసి ఇవే వచ్చాయండి, ఇంతకంటే ఎక్కువైతే రాలేదు. అంటే అర కేజీ కంటే తక్కువ, పావు కేజీ కంటే ఎక్కువ వచ్చాయన్నమాట. ఇది ఫస్ట్ సారి నేను కోయటం కాదండి, నేను ఫస్ట్ సారి ఒకసారి కోసాను, అప్పుడు వీడియో చేయలేదు. ఇది రెండోసారి అయితే తెంపటం అనమాట. ఇంకొక చెట్టు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను రండి. అది కూడా ఇదే లైన్లో, అది అసలు ఫస్ట్ పెట్టాను అనమాట. కానీ అది ఎందుకో తెలియదు, అంతకుముందు అక్కడ సొరపాది ఉంది. తర్వాత అక్కడ ఒక ఒక సీడే పెట్టాను అనమాట. ఇదిగోండి, ఇది ఇది కాయలైతే అస్సలు పెద్దవి కావట్లేదండి, ఇదో చిన్నగా వస్తున్నాయి అన్నమాట. ఇగో చూడండి, ఇది అంతకుముందు ఒకసారి వీడియోలో చూపించాను ఈ చెట్టుని మీకు. అంతకుముందు నేను వీడియోలో చూపించాను ఈ చెట్టుని. పిందెలు అయితే ఉన్నాయి. ఇది కూడా నల్ల కాకరకాయే, కాకపోతే ఆ సీడ్ వేరు, ఈ సీడ్ వేరండి. ఇదేమో మనము అది నేను కాయ నుంచి సేకరించి పెట్టిన సీడు, ఇదేమో కొని పెట్టిన సీడ్ అనమాట. ఇది ఎందుకో మేబీ కాయలు కాయట్లేదు, కాసిన పండుబారి రాలిపోతున్నాయి. దీనికి మొత్తం ఇట్లా ఏంటో ఇలా వచ్చాయన్నమాట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చెట్టుకే ఇలా వచ్చింది మొత్తం తెల్లగా, అదేదో సన్న పురుగు లాంటిది. నేను దీనికి నీమ్ ఆయిల్ అయితే టూ టైమ్స్ స్ప్రే చేశాను, అయినా కూడా ఏమి లాభం లేదండి. ఇంకా ఏం చేయలేక నేనైతే చూద్దాం ఈ వర్షాలకి ఏమన్నా అయితు మంచిగా అవుతుందో లేదో చూద్దామని చెప్పేసి ఇంకా అలానే ఉంచాను. దీనికైతే నేను కాకరకాయలు ఇంతవరకు ఒక్క కాయ కూడా తెంపలేదు. ఫస్ట్ వేసిన చెట్టు ఇది, ఇప్పుడు రెండోసారి వేసిన చెట్టు అదనమాట. ఇది ఇప్పుడు కొంచెం ఈ కాకరకాయ ఇంత అవ్వటం కూడా ఇదే ఫస్ట్ నేను చూడటం. ఇంతకుముందు చిన్నగే ఉండేవి, ఇంకా అంత కాగానే రాలిపోయాయి, అంత కాగానే కొంచెం పర్వాలేదు, ఇది పెద్దదయ్యింది. ఏమో మరి వర్షాలకి ఏమన్నా మంచిగా అయ్యిద్దేమో చూద్దాం అని అలా అని కట్ చేయలేము. అత్తగారు కట్ చేద్దాము విజయ అన్నారు, కానీ నాకెందుకో మనసు అంగీకరించలే. సరే ఒక నాలుగు రోజులు చూద్దాం అత్తయ్య గారండి అని ఇంకా నేను దాన్ని అలా వదిలేయటం అయితే జరిగింది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.